సరే, ఇంకొక అంశంలోకి వెళ్తే కనుక రాష్ట్రం అంతా చర్చించేది nara lokesh ఉప ముఖ్యమంత్రి అవ్వాలి అనేది చర్చ. నేను చూస్తే కనుక వర్మ గారు ఎవరైతే పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గెలుపుకి అంతా చూశారో ఆయన కూడా లోకేష్ ఉప ముఖ్యమంత్రి అవ్వాలి అని చెప్పి వ్యాఖ్యలు చేశారు సార్. దాన్ని ఎట్లా చూడాలి సార్ ఇది?
అంటే ఉప ముఖ్యమంత్రి లోకేష్ గారు అవుతారా అవరా, ఇక్కడ వాళ్ళ పార్టీలో నాయకులు చేస్తున్న ప్రకటనలు రెండు వేరువేరుగా చూడాలి, కలిసిన అంశం అయినా కూడా. లోకేష్ గారు ఉప ముఖ్యమంత్రి చాప్టర్ ఎందుకు వస్తూ ఉంది? ఉప ముఖ్యమంత్రి లేకపోతే ఇంకోట చేసే ఆలోచన తెలుగుదేశం పార్టీ చేయడం పొలిటికల్గా కరెక్ట్, ప్రయత్నం చేసడం తప్పులేదు. ఎందుకంటున్నానంటే లోకేష్ గారు ఆ పార్టీకి భవిష్యత్ నాయకుడు. ఏదైనా ఒక రాజకీయ పార్టీ ఈరోజు గెలిచాము, ఈరోజు పని అయిపోయింది అనుకోదు, మళ్ళీ గెలవాలి, వచ్చే ఎన్నికల్లో కూడా గెలవాలి. గెలవాలంటే అది 29 ఎన్నికలు. 29 నాటికి చంద్రబాబు నాయుడు గారు 8 ఇయర్స్కి వస్తాడు, 20 years chief minister, 15 years leader of opposition అవుతాడు. మరోవైపు ఆయన కాంపిటేట్ చేసేది ఎవరితో? జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన 55 సంవత్సరాల చుట్టూ నడుస్తుంది ఆయన వయసు. రాజకీయాల్లో 50 నుంచి 60 అంటే యువకుడు. పవన్ కళ్యాణ్ కూడా 60 ఏళ్ళు అటు ఇటుగా ఉంటాయి. ఒకరు ఇద్దరు స్ట్రాంగ్ పర్సనాలిటీస్గా ప్రజలను ప్రభావితం చేసే వ్యక్తులుగా ఒక పక్క జగన్, ఇంకో పక్క పవన్ కళ్యాణ్ యువకులుగా ఉన్నారు. ఈ దశలో చంద్రబాబు నాయుడు గారే వాళ్ళతో కాంపిటెంట్గా వస్తే కొన్ని సందర్భాల్లో అనుభవం ప్లస్ అవుతుంది, కొన్ని సందర్భాల్లో సీనియారిటీ మైనస్ కూడా అవుతుంది. 2014 ఎన్నికల్లో చంద్రబాబు గారి అనుభవం, సీనియారిటీ ఆయన కలిసి వచ్చింది ఎలక్షన్స్లో. ఒక అనుభవం ఉన్న వ్యక్తి, సీనియర్గా ఉన్న వ్యక్తి, రాష్ట్రం విడిపోయింది, ఈ రాష్ట్రానికి అలాంటి వ్యక్తి కావాలని పాజిటివ్ లుక్ వెళ్ళింది. కానీ వచ్చే ఎన్నికల్లో అది నెగిటివ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పటికే 20 ఏళ్ళు పరిపాలించారు, 80 ఏళ్ళు వచ్చింది, మళ్ళీ ఎన్నిసార్లు పరిపాలిస్తారు చిన్న రాష్ట్రానికి, పెద్ద రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినారు కదా. ఇంకో పక్క యువకులుగా ఉన్నట్టు పవన్ కళ్యాణ్, జగన్మోహన్ రెడ్డి గారు ఉంటారు. అది కాంపిటేట్ కావడానికి పెద్ద ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి లోకేష్ గారు వీళ్ళిద్దరికన్నా చిన్నవాడు కాబట్టి ఖచ్చితంగా యంగ్ టర్క్ ఇంకో యంగ్ టర్క్ పోటీలో ఉండాలి. అయితే వచ్చే పేచీ ఏంది, వాళ్ళిద్దరూ ఒకరు జగన్మోహన్ రెడ్డి గారు ప్రూవ్డ్ లీడరు, పవన్ కళ్యాణ్ గారు పాపులర్ లీడరు, పాపులర్ పర్సనాలిటీ. ఇంకే ఎంత ప్రూవ్ చేసుకుంటాడో అడ్మినిస్ట్రేషన్ చూడాల్సి ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు అపోజిషన్గా ప్రూవ్ అయినాడు, అధికార పార్టీగా చీఫ్ మినిస్టర్గా సక్సెస్ఫుల్గా అయిపోయింది. అయితే ఓడుండొచ్చు, గెలవుండొచ్చు, that is different issue. ఆయన లీడర్షిప్గా ప్రూవ్ అయిపోయినాడు. పవన్ కళ్యాణ్ గారు ప్రూవ్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నాడు. ప్రూవ్ చేసుకున్నా చేసుకుపోయినా popular leader, popular personality, cinema హీరోగా కూడా. కాబట్టి వీళ్ళు కాంపిటేటివ్గా లోకేష్ గారు రావాలంటే వయసు ఒకటే సరిపోదు, ఆ ఇంపాక్ట్ కూడా ఉండాలి. ఇప్పటివరకు లోకేష్ గారు ఇంటర్నల్గా మంచి ఇంపాక్ట్ క్రియేట్ చేశాడు, కానీ పార్టీలో పబ్లిక్లో నెగిటివ్ ఇంపాక్ట్ ఉంది. నెగిటివ్ అంటే చెడ్డోడని కాదు, అపీరెన్స్ ఇవ్వడంలో వీక్ అయిపోయింది. కారణాలు ఏమైనా కూడా ఉపన్యాసాలు వాటి కారణాలు ఇచ్చారు. కాబట్టి ఇప్పుడు ఆయన ఈ 3-4 ఏళ్ళలో ఆయన దాని అంతా అధిగమించి వాళ్ళిద్దరికి నువ్వంటే నువ్వు అని ఢీకొనేట్టుగా రావాలి. రాకపోతే సీనియర్ పర్సనాలిటీ ఎందుకు, యంగెస్ట్ జనరల్గా నెగిటివ్ అయిపోయే అవకాశం ఉంది. అప్పటికప్పుడు వచ్చేస్తానంటే నువ్వేం చేసినావు అని నీకు ఇవ్వాలంటారు. కాబట్టి 3-4 ఏళ్ళలో ఆయన ప్రూవ్ చేసుకోవాలి. ఆయనకు ఒక ఆటంకాలు ఏంటంటే ఆయన తీసుకున్న మంత్రి శాఖలు అనేది అంత పర్ఫెక్ట్లీ కరెక్ట్ కాదు. ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి కోసం మాట్లాడుతున్నారు. అసలు ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది? అసలు 134 సీట్లు డంపింగ్ మెజారిటీ తెలుగుదేశం పెట్టుకునే ఎవరైనా పెట్టుకోవచ్చు, ముఖ్యమంత్రి కూడా చేసుకోవచ్చు ఆయన. కానీ ప్రజలలో కూడా ఆమోదం కావాలి, మిత్రపక్షాల యాక్సెప్టెన్స్ అనేది సమస్యగా మారుతూ ఉంది. అందుకని ఉప ముఖ్యమంత్రి తీసుకోవడానికి ప్రజల నుంచి వచ్చిన కోరిక మేరకు తీసుకున్నట్టుగా ఒక వాతావరణం క్రియేట్ చేస్తున్నారు. అదేదో ముందే చేసుకోండొచ్చు, లేదా ఇంపాక్ట్ అయ్యే శాఖ తీసుకోవాలి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు యాక్టివ్గా సీఎంగా ఉన్నప్పుడు ఈయన ఎంత చేసినా ఆయన ముద్ర పడదు, ఆయన ముద్ర ఉండదు. పోనీ ఆయన తీసుకున్న శాఖలు ఏమన్నా ముద్ర పనికి వస్తాయంటే ముద్ర పనికిరావు. ఎందుకంటే ఆయన తీసుకున్న శాఖలో ఒకటి IT, అది త్వరగా ఇంపాక్ట్ క్రియేట్ కాదు, టైం పడుతుంది. రెండు విద్యాశాఖ, విద్యాశాఖలో గొప్ప శాఖే కానీ ఆయన ఇంపాక్ట్ ఏం క్రియేట్ చేస్తాడు, ఏమీ క్రియేట్ చేయలేడు. చేయకపోగా నెగిటివ్ క్రియేషన్ ఎక్కువ వస్తుంది. ఎందుకంటే విద్యాశాఖ అంటేనే ఉపాధ్యాయులు వెంటనే పిఆర్సీ, సిపిఎస్ రద్దు, ఈ రెండు వాళ్ళ గొడవలు. అది అయ్యేది కాదు, ఇప్పుడు పోయేది కాదు. చేయలేకపోతే నెగిటివ్ అయిపోతుంది. ఇంకో పక్క ప్రజల కోణంలో నీకు 15 నీకు 15 అనేది వస్తుంది. ఇంకా ఆయన విద్యాశాఖలో ఆయనే కదా అమ్మఒడి, కాబట్టి ఆయన ఏమైనా impact create, negative impact create అయిపోతుంది. కాబట్టి ఆ శాఖలు ఆయన ఇంపాక్ట్ క్రియేట్ చేయడానికి ఉపయోగపడే శాఖలు కాదు, పైవచ్చు నష్టం వచ్చే శాఖలు తీసుకున్నాడు. ఇంకేం ఇంపాక్ట్ క్రియేట్ చేస్తాడు? కాబట్టి ఉప ముఖ్యమంత్రి అనుకోండి, అన్నింటినీ కోఆర్డినేట్ చేసుకొని చంద్రబాబు గారిని కొంత టైం అడ్వైజర్ లాగా పెట్టుకొని మెల్లిమెల్లిగా ఆయన మళ్ళీ ముఖ్యమంత్రి కావడానికి ఆస్కారంగా ఆయన ముందుకెళ్తున్నాడు. అది కరెక్ట్ పొలిటికల్గా. కానీ ఆయనకు వచ్చిన ఇబ్బంది ఏంటంటే పవన్ కళ్యాణ్. ఆ పవన్ కళ్యాణ్ గారిని ఏం చేయాలి అంటే ఉప ముఖ్యమంత్రిగా ఆయన ఇస్తే పవన్ కళ్యాణ్ గారికి ఇబ్బంది లేదు, ఇద్దరు ఉప ముఖ్యమంత్రులు. కాకపోతే ఒక సమస్య ఉంటుంది, ఇద్దరు ముగ్గురు ఉప ముఖ్యమంత్రులు అయితే ఇప్పుడు జగన్ గారు 5 మంది ఉప ముఖ్యమంత్రులు పెట్టాడు, గతంలో చంద్రబాబు గారు ముగ్గురు ఉప ముఖ్యమంత్రులు పెట్టాడు. కానీ ముగ్గురు ఉప ముఖ్యమంత్రులు పెడితే ఇద్దరు ఈక్వల్ అయిపోతారు కదా, నేను సపరేట్ అట్ అవుతాను, ఐడెంటిఫికేషన్ సమస్య వస్తుంది పవన్ కళ్యాణ్ది. అటు అక్కడ ఇబ్బంది. రెండోది, ఆయన పవన్ కళ్యాణ్ గారు ఇప్పటివరకు ఆయన శాఖలు చూసుకుంటున్నాడు, పక్క శాఖల మీద అప్పుడప్పుడు కామెంట్లు చేస్తున్నాడు, హోంశాఖ మీద అప్పుడప్పుడు చేస్తున్నాడు. ఆ చేసిన దానికే పెద్ద వివాదం అవుతుంది. అలాంటిది అన్ని శాఖల్లో పోయి ఆయన కూర్చోలేడు. కానీ లోకేష్కి వచ్చిన అడ్వాంటేజ్ అంటే చంద్రబాబు నాయుడు కొడుకు, సొంత పార్టీ, ఆయన అన్ని శాఖల్లో కూర్చుంటాడు. అప్పుడు ఈయన వీక్ అయిపోతాడు కదా పవన్ కళ్యాణ్ అన్న ఆత్మన్యూనత భావం వచ్చేస్తుంది. అది ఇబ్బంది పవన్ కళ్యాణ్ గారికి. రేపు భవిష్యత్తు ఈరోజు ఉప ముఖ్యమంత్రిని చేశారు, రేపు ముఖ్యమంత్రిని చేస్తారనుకోండి అనే చర్చ వచ్చింది అనుకోండి, నువ్వేమవుతావు? కాబట్టి చంద్రబాబు గారి కింద అయితే ఓకే, లోకేష్ కింద ఆయనకు అవమానం. ఆ రకంగా జనసేన నుంచి డిస్టర్బెన్స్ వస్తుంది. ఈయనకి ఉప ముఖ్యమంత్రి ఇస్తే మాకు ఏదైనా చూడండి అని తెలుగుదేశం బీజేపీ ఒక పక్క. ఆ రకంగా ఇబ్బందికర వాతావరణం వచ్చింది. ఈ ఇబ్బందిని ఎట్లా అధిగమిస్తారో చూడాలి. అంటే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ నుంచి మాటలు వినిపిస్తున్నాయంటే నాయకులు వాళ్ళందరూ ఎందుకు మాట్లాడుతున్నారంటే ఇది ప్రీ ప్లాన్డ్. ఎందుకంటే ఏదైనా ఇవ్వదలుచుకుంటే లోపల మాట్లాడుకోవచ్చు. ఇప్పుడు కడప జిల్లాలో మాట్లాడిన శ్రీనివాసరెడ్డి గారు పొలిట్ బ్యూరోలో మాట్లాడుకోవచ్చు కదా, ఏడంచేతికి మాట్లాడుతున్నట్టే కొంచెం పబ్లిక్లో ఆ డిమాండ్ ఉంది కాబట్టి ఇచ్చారు అనే వాతావరణం, ఏదో ఆయన కొడుకు కాబట్టి ఇచ్చేసినాడు అనుకోవచ్చు. రెండోది క్యాస్ట్ యాంగిల్ కూడా వస్తుంది. ఇక్కడ రెండు కులాలు అవుతాయి, ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి ఇద్దరు రెండు కులాలకి అవుతారు. గతంలో జగన్మోహన్ తెలుగుదేశం కూడా మూడు కులాలకి ఇచ్చింది ఉప ముఖ్యమంత్రి, కాపు, దళిత్ అండ్ మైనారిటీస్ ఏదో ఇచ్చినట్టున్నారు, బీసీ కాపు వాళ్ళు ఇచ్చారు. ఇక్కడ మనం ఏమి ఇచ్చాం? ఏమి ఇవ్వలేదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు 5 కులాలకి 5 గొప్ప కులాలకి ఇచ్చినాడు. ఇప్పుడు మీకేమి ఇవ్వలేదు కదా, అంటే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి కోసం మిగతా క్యాస్ట్లు ఇవ్వలేదని ఒక విమర్శ ఉంది. ఇప్పుడు లోకేష్ గారిని తీసుకొచ్చారంటే అంతా మీరైనా ఎస్సీ ఎస్టీ బీసీలు పనికిరారనే చర్చ వస్తుంది. అందుకని నేను అనుకుంటుంది ఒక వాతావరణం క్రియేట్ చేయడం ఇది అంత లాభం కాదు. వాళ్ళు ఏదైనా సరే సత్వరం నిర్ణయం తీసుకుని ముందుకు వెళ్ళిపోతే వాళ్ళకి మంచిది, లేకపోతే అన్నెసరీ కాంప్లికేషన్స్ అయితే వస్తాయి.